పొదిల్లో నూతన చాయ్ సెంటర్ ప్రారంభం. గత 10 సంవత్సరాలుగా టీ మాస్టర్గా అనుభవంగాంచిన అంజిరెడ్డి ఆధ్వర్యంలో పొదిలి పట్టణం చిన్న బస్టాండ్ ఒంగోలు రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన చాయ్ సెంటర్ను మాజీ శాసనసభ్యులు ఉడుముల శ్రీనివాసరెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ చాయ్ సెంటర్లో tea, coffee, milk shakes, snacks అందుబాటులో ఉన్నాయి. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, గ్రామ పద్ధతులు తదితరులు పాల్గొన్నారు. నూతన వ్యాపారానికి శుభాకాంక్షలు.
ఓకే. అవుతుంది.